అనేది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి జిల్లాలో ఈరోజు యూత్ ఫెస్టివల్ జరగడం, సెంట్రల్ గవర్నమెంట్, కేంద్రం నుండి మనకు సహకారం రావడం, ఇదంతా కూడా యువతను ముందుకు తీసుకెళ్లడం. ఈరోజు యువత, you are the future of our nation. కాబట్టి మీ అందరికీ విలువలు నేర్పిస్తూ ఈ రోజు ఈ కాంపిటీషన్స్ ఏవైతే ఉన్నాయో, సామాన్యంగా స్కూళ్ళల్లో లేకపోతే కాలేజీలలో చూస్తారు, ఏదైనా డాన్స్ కాంపిటీషన్ కానీ మ్యూజిక్ కాంపిటీషన్ జరగమంటే ఎంతసేపు ఆ సినిమా పాటలు, ఆ పుష్ప పాటలు, ఇవే తప్ప ఇంకేముండవు. కానీ ఈ రోజు విలువలతో కూడిన కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఈ ఫోక్ సాంగ్స్ కానీ లేకపోతే ఫోక్ డాన్సెస్ కానీ పెయింటింగ్స్ నుంచి మన ట్రెడిషన్స్ ని గుర్తు చేసుకునేలాగా, పిల్లలకు మర్చిపోకుండా తరతరాలుగా గుర్తుండిపోయేలాగా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు. అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, యువత అంటే దేనికి తక్కువ కాదు. We should lead the world, you have to lead the world. కాబట్టి ఎక్కడ కూడా భయపడకుండా raise your voice, you are the voice of our country. And ఇప్పుడు అన్న చెప్పారు, cricket team, women cricket team, they got home World Cup. ఎందుకు? Because they were not sent or they were not to be meant to be at home. వాళ్ళు, that's the reason they got home World Cup. So అమ్మాయిలు దేనికి తక్కువ కాదు. వాళ్ళని మంచిగా చదివిస్తూ, ప్రోత్సహిస్తూ ఈరోజు టీచర్స్, పేరెంట్స్ అందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళను మంచి ప్లేయర్స్ గా లేకపోతే పాలిటీషియన్స్ గా, డాక్టర్లు, ఇంజనీర్లుగా చదివించి we should make our country proud అని నేను చెప్తున్నాను. ధన్యవాదాలు.